రుద్ర ఒకప్పుడు పేదవాడు, కానీ ఇప్పుడు ఊరు మొత్తాన్ని శాసించేంత ధనవంతుడు. తన తండ్రి ధర్మారావు ఆస్తులు పంచమని అడిగినప్పుడు రుద్ర చెప్పే సమాధానం, నాన్న, నీతి నిజాయితీ అనేవి పుస్తకాల్లో చదువుకోవడానికి బాగుంటాయి, కానీ బతకడానికి కాదు. మార్కెట్లో మనిషి విలువ వాడు చేసే పనిని బట్టి కాదు, వాడి జోబిలో ఉన్న గాంధీ తాతను బట్టి మారుతుంటుంది. ఒరేయ్, డబ్బు మనిషికి అవసరం, కానీ అదే మనిషిలా మారకూడదు. ఆశ ఉంటే తప్పు లేదు, కానీ అది అత్యాశగా మారితే అది నిన్ను తినేసే DhanaPishachi అవుతుందిరా. రుద్ర నవ్వుతూ, ఆ పిశాచి నన్ను ఆవహిస్తేనే మంచిది నాన్న, ఎందుకంటే ఈ కలియుగంలో దేవుడి కన్నా ఎక్కువగా వరాలిచ్చేది ఆ డబ్బే. బంధాలు ఆ అనుబంధాలు అన్ని ఆ నోట్ల కట్టల ముందు మోకరిల్లాల్సిందే. కాలం గడిచింది. రుద్ర డబ్బు కోసం కన్న వాళ్ళను, కట్టుకున్న భార్యను కూడా దూరం చేసుకున్నాడు. ఊరంతా తన కాళ్ళ కింద ఉందని విర్రవీగుతున్న సమయం హఠాత్తుగా రుద్రకు ఒక భయంకరమైన జబ్బు చేసింది. ఎంత డబ్బు పోసినా బతకడు అని డాక్టర్లు తేల్చేశారు. అప్పుడు రుద్ర మంచం మీద అచేతనంగా పడి ఉన్నాడు. అతని చుట్టూ కోట్ల ఆస్తి పత్రాలు ఉన్నాయి, కానీ మంచినీళ్లు ఇచ్చే మనిషి లేడు. అప్పుడు అతని అంతరాత్మ DhanaPishachi రూపంలో అతనికి కనిపిస్తుంది. ఏరా రుద్ర, లే, నీ బీరువాలో ఉన్న కట్టలని పిలువు, వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాయేమో, నీ ఆస్తి పత్రాలని అడుగు, నీకు ఊపిరి పోస్తాయేమో. రుద్ర నీరసంగా, నన్ను నన్ను కాపాడు, నా ఆస్తి మొత్తాన్ని ఇచ్చేస్తా, నాకు ప్రాణం కావాలి. DhanaPishachi భయంకరంగా నవ్వుతూ, అమ్మేటప్పుడు ఆస్తి, కొనేటప్పుడు వస్తువు అనుకున్నావా ప్రాణాన్ని? మూర్ఖుడా, నువ్వు సంపాదించిన కోట్లు ఆసుపత్రి బెడ్డును కొనగలవు, కానీ నిద్రని కొనలేవు. ఖరీదైన మందులను కొనగలవు, కానీ ప్రాణాన్ని కాదు. రుద్ర చివరి క్షణాల్లో ఉన్నాడు. తన తండ్రి ధర్మారావు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటాడు. నాన్న, నేను ఓడిపోయాను, డబ్బు శాశ్వతం అనుకున్నాను, ఇప్పటికైనా తెలుసుకో రుద్ర, మనిషి చస్తే మిగిలేది మట్టి, ఆ మట్టిలో కలిసేటప్పుడు కూడా తోడు వచ్చేది నలుగురు మనుషులు మాత్రమే. నువ్వు కూడబెట్టిన నాలుగు కోట్లు కాదు. గుర్తు పెట్టుకో, శవపేటికలో జేబులు ఉండవు, బ్యాంక్ బ్యాలెన్స్ పరలోకానికి రాదు. రుద్ర కళ్ళల్లో పశ్చాత్తాపం. కానీ అప్పటికే సమయం మించిపోయింది. చేతిలో ఉన్న ఆస్తి పత్రాలు కింద పడ్డాయి. రుద్ర ప్రాణం గాలిలో కలిసింది. డబ్బు అవసరానికి వాడుకునే వస్తువు మాత్రమే. దాన్ని తల మీద పెట్టుకుంటే అది DhanaPishachiలా మారి మన ప్రశాంతతను, ప్రాణాన్ని తీసేస్తుంది. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ చేసి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.